చంద్రుడు ఎప్పుడు యోగిస్తాడు? చంద్రుడు రాజయోగాలను ఎప్పుడు ఇస్తాడు? చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకు ప్రత్యేకంగా చంద్రుడు గురించి చెప్పుకుంటున్నాము అంటే, మనం ఎలాంటి రాజయోగాలు అనుభవించాలన్నా, ఎలాంటి యోగాలు అనుభవించాలన్నా మన మనస్సు మనకు సహకరించాలి కదా. మన మనస్సును బట్టే మన తత్వం ఉంటుంది కదా. మనస్సు బాగాలేదనుకోండి, ఉదాహరణకి ఏమైనా చేయగలమా? ఏమీ చేయలేము. అదే మనస్సు మంచి ఉత్సాహంగా ఉందనుకోండి, మనం ఏ పనైనా చేయగలుగుతాము, ఏ పనిలో అయినా ముందుంటాం చేయడానికి. అంత డిఫరెన్స్ ఉంటుంది మనసు బాగోకపోతే, మనసు బాగుంటే. చాలామంది చూడండి, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చంద్రుడు ఎప్పుడు యోగిస్తాడు? చంద్రుడు రాజయోగాలను ఎప్పుడు ఇస్తాడు? చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకు ప్రత్యేకంగా చంద్రుడు గురించి చెప్పుకుంటున్నాము అంటే, మనం ఎలాంటి రాజయోగాలు అనుభవించాలన్నా, ఎలాంటి యోగాలు అనుభవించాలన్నా మన మనస్సు మనకు సహకరించాలి కదా. మన మనస్సును బట్టే మన తత్వం ఉంటుంది కదా. మనస్సు బాగాలేదనుకోండి, ఉదాహరణకి ఏమైనా చేయగలమా? ఏమీ చేయలేము. అదే మనస్సు మంచి ఉత్సాహంగా ఉందనుకోండి, మనం ఏ పనైనా చేయగలుగుతాము, ఏ పనిలో అయినా ముందుంటాం చేయడానికి. అంత డిఫరెన్స్ ఉంటుంది మనసు బాగోకపోతే, మనసు బాగుంటే. చాలామంది చూడండి, చాలా సరదాగా ఉంటూ ఉంటారు, సడన్గా వాళ్ళు డిప్రెషన్కు లోనవుతూ ఉంటారు. లో ఫీల్ అవ్వడము, డిప్రెషన్, ఒక ఆలోచన సడన్గా వస్తూ ఉంటుంది. ఎవరికైతే చంద్రుడు బాగాలేదో వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ స్నేహితులు ఎవరైనా వచ్చి సరదాగా ఎక్కడికైనా వెళ్దామంటే, నా మనసు ఏం బాగాలేదు, నేను ఎక్కడికి రాను, నన్ను వదిలేసేయండి. ఏమైనా పార్టీకి వెళ్దామన్నా సరే నేను ఇప్పుడు ఏం రాలేను, నా మనసు బాగాలేదు అంటూ ఉంటారు. అదే మనసు బాగున్నప్పుడు వీళ్ళు ముందుంటారు, రండి మనం అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని చెప్పి. అలాంటి మనస్కారకుడైన చంద్రుడు ఖచ్చితంగా మన జాతక చక్రంలో ఒక ప్రత్యేకమైన పాత్రను అయితే పోషిస్తాడండి. మిగతా గ్రహాలన్నీ ఒక ఎత్తు, చంద్రుడు ఒకటి ఒక ఎత్తు. ఎవరికైతే చంద్రబలం బాగుంటుందో వాళ్ళు ఏదైనా సాధించే శక్తి ఆ జాతకులకు వస్తుంది. ఎప్పుడైతే చంద్రబలం బాగాలేదో జాతకరీత్యా వాళ్ళు ఏం చేద్దామన్నా సరే ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉండడము. ఇప్పుడు గురువు బాగుంటే దాని ఇవన్నీ వస్తూ ఉంటాయి, మనసు ప్రశాంతత ఉండదు అక్కడ. చూడండి, చాలామంది కోట్ల రూపాయలు వస్తూ ఉంటాయి, మనసు ప్రశాంతత ఉండదు. ఏమైనా ఉపయోగం ఉంటుందా?
లోటు లేకుండా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉండదు. ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే అక్కడ గురుబలం ఉన్నా, శుక్రబలం ఉన్నా, రవి బలం ఉన్నా, శని బలం ఉన్నా, మిగతా గ్రహాల యొక్క బలం ఉన్నప్పటికీ కూడాను చంద్రబలం చాలా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏంటంటే చంద్రుడు ఏ విధంగా ఉంటే ఆ జాతకుడికి రాజయోగాల్ని, మనసు ప్రశాంతతని, మంచి యోగాల్ని అందిస్తాడు ఆ జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ రెండు విధాలుగా చెప్పచ్చు. ఎలా అంటే శనితోటి ఒక రిలేట్ చేసి చెప్పచ్చు చంద్రుడి యొక్క రాజయోగాలు, తర్వాత చంద్రుడు ఉన్న రాస్యాధిపతిని చెప్పచ్చు. ఇప్పుడు రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా చాలా అంశాలు ఉంటాయి. గురువుతో కలిసి ఉన్నప్పుడు, శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు, తర్వాత నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, ఛాయాగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అవన్నీ మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈ అంశం ఏంటంటే చంద్రుడు రాస్యాధిపతి, తర్వాత కర్మకారకుడైన శని రాస్యాధిపతి. ఇక్కడ మనకి కర్మకారకుడు శని. మనం ఏమైనా జీవితంలో కర్మ అనుభవిస్తున్నాము అంటే అక్కడ శని పాత్ర ఉంటుంది. మరి మనస్సు బాగాలేదంటే మనం ఏదో కర్మ చేసుకున్నట్టే కదా. ఇక్కడ చూడండి ఎంత గొప్ప రిలేషన్ అంటే పరాశర పద్ధతిలో చంద్రుడికి శనికి ఆ రిలేషను అలా వస్తుంది. ఎలాగా అంటే కర్మను అనుభవిస్తాం కాబట్టి మనసు మనస్సు ప్రశాంతంగా ఉండదు. మన కర్మ బాగుంది అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనస్కారకుడు ఎవడు? చంద్రుడు. కాబట్టి ఇక్కడ మనం ఎలా చెక్ చేసుకోవాలంటే చంద్రుడి యొక్క రాస్యాధిపతి శని యొక్క రాస్యాధిపతి అంటే చంద్రుడు మనకి ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఏ రాశి అయితే మనది అదే రాశి అవుతుంది. ఇప్పుడు మేషరాశిలో చంద్రుడు ఉంటే మనం మేషరాశిలో జన్మించినట్టు, వృషభ రాశిలో ఉంటే వృషభ రాశిలో జన్మించినట్టు, మిథునంలో ఉంటే మిథున రాశి. అందరికీ తెలిసిన విషయం. ఆ రాస్యాధిపతిని తీసుకోవాలి. ఆ చంద్రుడి యొక్క రాస్యాధిపతి శని ఏ రాశిలో ఉంటాడో చూడండి, ఆ రాశి యొక్క అధిపతి. ఈ ఇద్దరూ కనుక పరస్పరం చూసుకుంటున్నట్లయితే, లేదు ఫస్ట్ ప్రయారిటీ పరస్పరం చూసుకోవాలి, చూసుకుంటున్నట్లయితే, చూసుకోవట్లేదు. సెకండ్ ప్రయారిటీ ఎలా అంటే కలిసి ఉన్నట్లయితే అది సెకండ్ ప్రయారిటీ. తర్వాత మూడో ప్రయారిటీ కోణ స్థానాల్లో ఉన్నట్లయితే, రాస్యాధిపతులు ఇద్దరు కూడా అంటే పంచమ భాగ్య స్థానాల్లో ఉన్నట్లయితే వారికి రాజయోగం కలుగుతుంది చంద్రుడి వలన అని చెప్పచ్చు. అంటే అక్కడ మనస్సు ప్రశాంతత కూడా కలుగుతుంది అని చెప్పచ్చు. ఇప్పుడు ఎలాగా అన్నది అర్థమైంది కదా. చంద్రుడి యొక్క రాస్యాధిపతి శని యొక్క రాస్యాధిపతిని తీసుకోండి, ఇద్దరు పరస్పరం చూసుకుంటూ ఉండాలి.
అంటే ఆపోజిట్ సైన్స్లో ఉండాలి, అది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్, కలిసి ఉండాలి. రెండు, ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండాలి, కోణ స్థానాల్లో ఉండాలి. ఎవరికైతే అలా ఉన్నట్లయితే జాతక చక్రరీత్యా వాళ్ళు మంచి రాజయోగులుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంటే రాజయోగం ఎలా అనుభవిస్తారు? రాజయోగం అనుభవించడం అంటే ఏంటి? ఒక పదవి ఉంటే రాజయోగం కాదు. ఎప్పుడు టెన్షన్ తోటి ఒక పదవి ఉన్నా సరే అది రాజయోగం కాదు. మనసు ప్రశాంతంగా ఉండి రాజయోగం అనుభవిస్తారు. వాళ్ళకి దేనికి లోటు ఉండదు. వాళ్ళకి ప్రతిదీ కూడా దైవానుగ్రహంతో వాళ్ళకి ప్రతి పని కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక సందేహం రావచ్చు. ఇక్కడ మాకు మకరంలోనే శని ఉన్నాడు, కర్కాటకంలో చంద్రుడు ఉన్నాడు, పరస్పరం చూసుకుంటారు వాళ్ళు, ఫైన్, చాలా బాగుంది. మరి వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. మరి శని చంద్రులు కలిసి ఉంటే సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయి కదా, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి కదా అంటే, ఇప్పుడు చెప్పుకునే అంశంలో శని చంద్రులు కలిగి ఉన్నప్ప కలిసి ఉన్నప్పటికీ కూడా ఆ జాతకులు రాజయోగాన్ని అనిపిస్తారు. కలిసి ఉండడం కూడా చాలా మంచిది. ఇంకా ఎలా చెప్పచ్చు, చంద్రుడు మంచి రాజయోగాలను ఇస్తాడు, మనసు ప్రశాంతతని ఇస్తాడని ఎలా చెప్పచ్చు అంటే, చంద్రుడు ఏ ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకోండి మీరు. ఆ రాశ్యాధిపతి లగ్నం నుంచి మొదలుకొని పన్నెండు స్థానాల్లో ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ స్థానాల్లో ఉన్నప్పుడు ఆ స్థానాల యొక్క కారక గ్రహం ఏంటో తీసుకోండి. కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదు. చంద్రుడి యొక్క రాశ్యాధిపతి ఎవరో తెలుసుకుంటాము. ఆ రాశ్యాధిపతి లగ్నం నుంచి మొదలుకొని పన్నెండు స్థానాల్లో ఏ స్థానాల్లో ఉన్నారో చూసుకుంటాము. ఆ స్థానం యొక్క కారక గ్రహం ఏంటో తీసుకుంటాము. ఆ స్థానం యొక్క కారక గ్రహము నైసర్గిక పాపగ్రహం, నైసర్గిక శుభగ్రహం తీసుకోవాలి. ఉదాహరణకి మీకు ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను. చంద్రుడు మీనరాశిలో ఉండడం జరిగింది. మీనరాశికి అధిపతి ఎవరు? గురువు, అంతే కదా. ఆయన నైసర్గిక శుభుడు. ఆయన లగ్నం నుంచి మొదలుకొని ఏ స్థానాల్లో ఉన్నాడో చూసుకోండి. ఉదాహరణకి గురువు లగ్నంలోనే ఉన్నాడు అనుకుందాం. ఆ లగ్నానికి కారక గ్రహం ఏంటి? రవి. ఇక్కడ రవి ఏమయ్యాడు? నైసర్గిక పాపయ్యాడు. అంటే ఇక్కడ రవి చంద్రుడు మీనరాశిలో ఉండి గురువు లగ్నంలో ఉన్నప్పుడు రవి కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడము చంద్రుడికి చాలా మంచిది. ఇక్కడ ఏమి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఒకటికి రెండు సార్లు ఈ పాయింట్ వింటే మీకు అర్థమైపోతుంది. ఉదాహరణకి చంద్రుడు వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం. చంద్రుడు వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం. వృషభ రాశి వృషభ రాశికి అధిపతి ఎవరో తీసుకోండి. ఎవరు వృషభ రాశికి అధిపతి? శుక్రుడు. ఇప్పుడు శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడో చెక్ చేసుకోవాలి. లగ్నం నుంచి మొదలుకొని శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడో చెక్ చేసుకోవాలి.
శుక్రుడు ఒక ద్వితీయంలో ఉన్నాడు అనుకుందాం. ఆ ద్వితీయానికి కారకగ్రహం ఏంటి? గురువు. ఇక్కడ గురువు ఏమయ్యాడు? నైసర్గిక శుభుడయ్యాడు. అంటే గురువు కోణాధిపత్యాన్ని తీసుకోవడము చంద్రుడికి చాలా మంచిది. Simple point. ఇలా ఎవరికైతే జాతకరీత్యా చంద్రుడి యొక్క రాస్యాధిపతి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క కారకాగ్రహం నైసర్గిక పాపగ్రహం అయితే కేంద్రాధిపత్యాన్ని, నైసర్గిక శుభుడైతే కోణాధిపత్యాన్ని తీసుకోవడం జరుగుతుందో వారికి చంద్రుడు అనుగ్రహం చాలా ఎక్కువ ఉంటుంది. చంద్రుడి యొక్క బలము చాలా ఎక్కువ ఉంటుంది ఆ జాతకుడికి అని చెప్పచ్చు. ఉదాహరణకి కొంతమందికి లాభాధిపతి అయ్యాడు అనుకుందాం. కోణాధిపత్యము కేంద్రాధిపత్యం కాకుండా లాభాధిపత్యం కానీ తర్వాత ద్వితీయాధిపత్యం కానీ తీసుకున్నాడు అనుకుందాం, అది కూడా మంచిదే, ధనయోగాలను సూచిస్తుంది. అక్కడ ఇక్కడ కేంద్రాలు కోణాలు కాకుండా ఇంకా మనం ఏం తీసుకుంటాము? తృతీయ స్థానము, ద్వితీయ స్థానము, తృతీయ స్థానము, లాభస్థానం సెపరేట్గా ఉన్నది. ఇక్కడ ద్వితీయ లాభస్థానాధిపతులైతే కనుక మంచిదే ఆ గ్రహం. ఇప్పుడు ఉదాహరణకి గురువు కోణాధిపత్యం తీసుకోవాలని చెప్పాం, కోణాధిపత్యం కాకుండా ద్వితీయాధిపత్యం తీసుకున్నాడు అనుకుందాం, ధనయోగాలు ఉంటాయి. లాభాధిపత్యం తీసుకున్నాడు అనుకున్నాం, మంచిదే. కానీ నైసర్గిక శుభగ్రహం ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? కోణాధిపత్యం తీసుకోవాలి, తర్వాత ఇది. నైసర్గిక పాప ఏమిటి? కేంద్రాధిపత్యం తీసుకోవాలి, తర్వాత ఇది. ఇక తృతీయాధిపత్యం తీసుకున్నారు, అప్పుడు కూడా పర్వాలేదు, అది యావరేజ్ రిజల్ట్స్ ఇస్తుంది, అంత అద్భుతమైన రిజల్ట్స్ అయితే ఉండవు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థం. చంద్రుడు రాస్యాధిపతి లగ్నం నుంచి తృతీయంలో ఉన్నాడు అనుకుందాం. ఆ రాస్యాధిపతి ఉదాహరణకి ఏ శుక్రుడో గురువో బుధుడో అయ్యారనుకుందాం. తృతీయ స్థానంలో ఉన్నప్పుడు తృతీయ స్థానానికి కారకగ్రహం ఏంటో తీసుకోవాలి. అక్కడ ఇక్కడ రాస్యాధిపతిని తీసుకుంటున్నాము, ఆయన ఉన్న స్థానం యొక్క కారకగ్రహం ఏంటో చూసుకోవాలి. ఉదాహరణకి చంద్రుడి యొక్క రాస్యాధిపతి బుధుడే అయ్యాడు అనుకుందాం. కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా వింటే అర్థమైపోతుంది. చంద్రుడి యొక్క రాస్యాధిపతి బుధుడు, బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు అనుకుందాం జాతకరీత్యా. బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. ఆ తృతీయ స్థానానికి కారకగ్రహం ఏంటి? కుజుడు. అంటే ఇప్పుడు కుజుడు మీ జాతక చక్రంలో నైసర్గిక పాపగ్రహం కదా కుజుడు, కేంద్రాధిపత్యాన్ని తీసుకుంటే చంద్రుడికి చాలా మంచిది. అంతే సింపుల్. ఇక్కడ బుధుడి పాత్ర ఏముండదు, బుధుడి ఉన్న స్థానాన్ని బట్టి కారకగ్రహం ఏంటో తీసుకోవాలి. ఆ బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు, తృతీయ స్థానానికి కారకగ్రహం ఏంటి?
మనకి కుజుడయ్యాడు. కుజుడు కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నట్లయితే చంద్రుడికి చాలా మంచిది. విపరీత రాజయోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ జాతకులు. కాబట్టి ఇదంతా సెన్సిటివ్ మ్యాటర్ ఇది. ఎందుకంటే చంద్రుడు కదా, చంద్రుడు మనస్కారకుడైన చంద్రుడు. ఇక్కడ ముఖ్యంగా శనితోటి కనుక ఇందాక నేను చెప్పిన రిలేషన్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు మంచి స్థితివంతులు అవుతారు అని చెప్పుకోవచ్చు, మంచి రాజయోగులు అవుతారని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ మనస్సు చాలా మంచిది అని చెప్పచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు. ఒకరికి మంచి చెయ్యాలి, ఒకరికి మంచి చెప్పాలి అని చెప్పి సమాజానికి ఉపయోగపడే స్థాయిలో జాతకులు ఉంటారు తప్పితే ఏదో మన పని మనం చేసుకువెళ్ళిపోతున్నాం. కొంతమంది ఉంటారు చూడండి, నేను ఒకరికి సహాయం చేయనండి, ఒకరి సహాయం అడగనండి, నా పని నేను చేసుకువెళ్ళిపోతానండి. అది చాలా బ్లండర్ మిస్టేక్. అది మనం జీవితంలో జన్మించినప్పుడు ఒకరి అవసరం ఎప్పుడూ ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. నాకు అవతల వాళ్ళ అవసరం ఉండదు అని చెప్పి అహంకారంతో అహంభావంతో వెళ్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఒకనొక స్థాయి వచ్చేటప్పటికి కొన్ని అవసరాలు వస్తూ ఉంటాయి. అప్పుడు గుర్తొస్తుందో నేను ఈ తప్పు చేశాను కదా అని చెప్పి. అవన్నీ ఎప్పుడు అంటే కనుక చంద్రుడు బాగాలేనప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే చంద్రుడు బాగుంటాడో వాళ్ళు ఎప్పుడు ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను ఒకరికి సహాయపడాలి, ఒకరి అవసరం ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళకి మన అవసరం ఉండొచ్చు. సమాజంలో ఖచ్చితంగా ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. నాకు ఎవరితోటి సంబంధం ఉండదు, నేను ఒకరికి సహాయం చేయను, ఒకరి సహాయం నాకు అవసరం లేదు. ఇది చంద్రుడు బాగోకపోతే వచ్చే లక్షణాలు ఆ జాతకుడికి. తర్వాత ఈ శనిచంద్రుల గురించి చెప్పుకున్నాం కదా, శనిచంద్రులు కలిసి ఉన్నప్పుడు ముఖ్యంగా ద్వితీయాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతితో కలిసి ఉన్నప్పుడు కూడా ఈ రాజయోగాలు ఆ జాతకులు అనుభవిస్తారు. అంటే శనిచంద్రులతోటి ఈ సెకండ్, నైన్త్, లెవెన్త్ లార్డ్స్ కలిసి ఉన్నా సరే వారు అదృష్టవంతులు. ఇలా ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వెళ్ళచ్చు. ముఖ్యంగా చంద్రుడు ఎప్పుడూ కూడా దుస్థానాధిపత్యం కానీ దుస్థానాల్లో ఉండడం కానీ జరగకూడదు. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో చంద్రుడు ఉన్నా, షష్టమ అష్టమ వ్యయాధిపత్యం తీసుకున్నా ఆ జాతకులు ఖచ్చితంగా రెమెడీస్ చేసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. వాళ్ళ మనస్సు చాలా చంచలంగా ఉంటూ ఉంటుంది, చాలా వీక్గా ఉంటూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు చంద్రుడు ఇబ్బందికరమైన వాతావరణాన్ని అయితే గురి చేస్తాడని చెప్పుకోవచ్చు. అది మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ఇక ఎవరికైతే చంద్రుడి వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయో, ముఖ్యంగా చంద్రమహర్దశ జరుగుతూ ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్స్ అందుకుంటున్నారో, అక్కడ చంద్రమహర్దశ జరగాలనే రూల్ లేదు. చంద్రుడు వీక్గా ఉన్నా సరే ఇది ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే చంద్రుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు కాబట్టి. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు పురుషులు ఒక పరిహారము, స్త్రీలు ఒక పరిహారము చేయండి. పురుషులైతే ప్రతి సోమవారము కూడాను ఒక స్ఫటికలింగం ఉంటే తీసుకోండి. స్ఫటిక స్ఫటికలింగానికి మీరు పాలతోటి అభిషేకం చేస్తూ ఉన్నాడు ప్రతి సోమవారం కూడా. మాకు స్ఫటికలింగం లేదండి అంటే కనుక శివాలయానికి వెళ్ళిపోండి. శివాలయంలో అక్కడ పాలు ఇచ్చి మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోండి. స్ఫటికలింగం ఉండడం చాలా మంచిది. ఇంటిలో పెద్ద పెద్ద లింగాలు ఉండకూడదు, కానీ చిన్న స్ఫటికలింగం ఉండడం చాలా మంచిది. పాలతోటి అభిషేకం చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం చేస్తూ ఉండాలి. ఇలాగ స్త్రీల దగ్గరికి వచ్చినట్లయితే మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఆవు పాలు పోస్తూ ఉండండి. ఆ తడి మట్టిని బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. ఇది పురుషులైనా సరే చేసుకోవచ్చు. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉండాలి. చేస్తూ ప్రతి మాసము అమావాస్య తిథి నాడు, ప్రతి మాసము అమావాస్య తిథి నాడు మీరు ఎక్కడైనా సరే పెరుగుని అన్నదానంలో ఉపయోగించే విధంగా ఇస్తూ ఉండాలి. అది వృద్ధాశ్రమంలో ఇస్తారా, తర్వాత డిజేబుల్డ్ స్కూల్స్ ఉంటాయి, చిన్న చిన్న పిల్లల స్కూల్స్ ఉంటాయి, అనాథ శరణాలయాలు ఉంటాయి, అక్కడ ఇస్తారా, చాలా చాలా మంచిది. ప్రతి మాసంలో అమావాస్య తిథి నాడు చేస్తూ ఉండాలి, పెరుగుని దానంగా ఇస్తూ ఉండాలి. ఇది మీరు లైఫ్ లాంగ్ చేయడం చాలా మంచిది పరిహారం. ఎందుకు అంటే మనస్కారకుడైన చంద్రుడు మీకు జీవితకాలము కూడా బలంగా ఉండడం అన్నది ముఖ్యం. కాబట్టి ఇది నిత్య పరిహారంగా పెట్టుకుంటూ ఉండండి. ఇది అమావాస్య తిథి రోజు పెరుగు ఇవ్వడం. ఇక సోమవారం నాడు శివాలయము, రావి చెట్టు కూడా చేస్తూ ఉండండి. దైవానుగ్రహం ఎంత ఉంటే అంత మంచిది వీళ్ళకి, చంద్రుడు వీక్గా ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.